హాయ్ అండి, welcome back to Manusri channel. ఈ రోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, ఎందుకే ఇంతలా లవ్ ఫీలింగ్ సాంగ్ అనేది రిలీజ్ అయింది. ఆ సాంగ్ని మీరు విని ఆ సాంగ్ ఎలా ఉంది అనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకే ఇంతలా మారిపోయే పిచ్చివాడిలా ఆ సాంగ్ని హీరోగా యాక్టింగ్ చేసిండు శ్రీకాంత్. ఆ సాంగ్ని పాడించిండు, రాసిండు శ్రీకాంతే. ఆ సాంగ్ చాలా బాగుంది. మీరు ఎంజాయ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ సాంగ్ పాడించిండు సింగర్ శ్రీకాంత్. ఛానల్ పేరు వరంగల్ మ్యూజిక్ మూడ్. ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్షిప్, రిలేటివ్స్ అందరినీ షేర్ చేయండి. జీవితంలో ముందడుగు వేయాలి అంటే మనకి ఏదైనా ఒకటి రావాలి. సింగర్గా పాట అయినా పాడాలి, హీరోగా డ్యాన్స్ అయినా చేయాలి. ఈ రెండు సక్సెస్ అవ్వాలి అంటే మనం సపోర్ట్ చేస్తే కదా వాళ్ళు సక్సెస్ అయ్యి వస్తారు. అలాంటి టైంలో మనం సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళు ఎంకరేజ్ చేస్తే వాళ్ళు మంచి మంచి సాంగ్తో మన ముందుకు వస్తారు. అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సాంగ్ని రోజుకి ఒకటికి రెండు సార్లు మేమైతే వింటూనే ఉంటాము. చాలా బాగుంది. లవ్ ఫెయిల్ అయిన వాళ్ళకి సాంగ్ ఎలా అనిపించిందో, వాళ్ళ ఒపీనియన్ ఏంటో అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ సాంగ్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్, షేర్ చేస్తలేరు. ఎందుకంటే చాలా వ్యూస్ వస్తలేరు. చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాం. మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ, రిలేటివ్, ఫ్రెండ్షిప్ అందరినీ షేర్ చేయండి. ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.